Hi viewers, welcome to 100 TV. ఇప్పుడే అందిన సమాచారం, ఏపీలో పుష్ప 2 సినిమాని మేము నిలిపేస్తామని కొంతమంది జనసేన నేతలు వ్యాఖ్యించారు. ఇది ఎంతవరకు నిజం? దీని గురించి చర్చించడానికి మనతో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
చూసేదేముంది, ఇప్పుడు ఫస్ట్ నుంచి వీళ్ళు ట్రై చేస్తూనే ఉన్నారు. ఏదో రకంగా సినిమాకి అడ్డంకులు కల్పించడానికి ట్రై చేస్తున్నారు. దానిలో భాగంగా హైకోర్టులో కూడా ఎక్కడో ఆయన మీటింగ్లో ఆయన ఫ్యాన్స్ని ఆర్మీ అన్నాడని కోర్టులో, అదే కోర్టులో కాదు ఇంకే పోలీస్ కేసు పెట్టారు.
కోర్టుల కేసు
అది కూడా అదొకటి. తర్వాత సినిమా బిగినింగ్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఏదో రకంగా పుకార్లు, సుకుమార్కి అల్లు అర్జున్కి గొడవలు వచ్చినాయని, అందుకని ఏదో గడ్డం తీసేసాడని పాత ఫోటో ఒకటి పెట్టి గడ్డం తీసేశాడు అని ఒక రూమర్ వచ్చింది. తర్వాత ఈ మూవీకి డిఎస్పిని తప్పించేశారని ఒకటి, ఇట్లా రకరకాలుగా వాళ్ళు ఏదో ఒకటి పుకార్లు అయితే పుట్టించారు.
తమన్ మీటింగ్
అవన్నీ అయితే ఇప్పుడు పటాపంచలు అయిపోయినాయి ఆ పుకార్లు అని చెప్పి అవి. ఇప్పుడు సినిమాని అడ్డుకోవటానికి ఈ రకం కోర్టులో కేసు వేయటం. కోర్టులో ఏమని వేశారంటే, రీసెంట్గా సినిమా టికెట్ రేటు పెంపు దారుణంగా ఉంది ఇది అని చెప్పి హైకోర్టులో కేసు వేయటం జరిగింది. నిన్న హైకోర్టు అది ప్రభుత్వం నిర్ణయం, అది దీని మీద నిర్ణయం తీసుకునే ఇది ప్రభుత్వానికి ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుంటే అలానే, దీని గురించి హైకోర్టులు ఏమీ డైరెక్షన్ ఇవ్వటం కానీ అటువంటిది ఏమీ సాధ్యమయ్యే పని కాదు అని చెప్పి కేసు కొట్టేయడం జరిగింది.
రైట్స్
ఈ ఇట్లానే ఏదో రకంగా సినిమా గురించి సినిమాని ఆపాలని కానీ, సినిమాకి ఏదన్నా బ్యాడ్ ప్రాపగాండా, సినిమా నెక్స్ట్ ఇప్పుడు ఇంకా రిలీజ్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు వరకు ఇవి జరిగినాయి. కానీ రేపు సినిమా రిలీజ్ అయితే ఇవాళ నైట్ నుంచి బెనిఫిట్ షో ఉంది, రేపు రిలీజ్. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా బ్యాడ్ టాక్ కూడా వీళ్ళు తీసుకొని బ్యాడ్ టాక్ చేయటానికి కూడా రెడీగా ఉన్నట్టు మనకు కనబడుతుంది.
అంటే చాలా మంది చాలా విధాలుగా నెగిటివ్ గా కామెంట్ చేస్తున్నారు. అసలు ఎందుకు కావాలని అల్లు అర్జున్ టార్గెట్ చేస్తున్నారు?
అని మెగా ఫ్యాన్స్ సంబంధించిన వాళ్ళే ఇది పనిగట్టుకొని చేస్తుంది. అది అందరికీ ఓపెన్ తెలిసిన విషయమే.
దీంతో క్లియర్ అయిపోయినట్టయినా వీళ్ళిద్దరి మధ్య గొడవ జరుగుతుందని.
అంతే కదా, ఇప్పుడు ఫస్ట్ నుంచి అదే జరుగుతుంది. ఇప్పుడు దీని వరకు క్లియర్గా తెలిసేది ఏం లేదు, ఫస్ట్ నుంచి అదే జరుగుతుంది. నాగబాబు ట్వీట్ కూడా మొన్న వివేకానందుడి సూక్తి ఏదో ఆయన కోట్ చేసి దానికి రిలేటెడ్గా అల్లు అర్జున్ని రిలేట్ చేస్తూ దాన్ని పెట్టినట్టు మనకు క్లియర్గా కనబడుతుంది. కానీ ఇప్పుడు జనసేన నేత ఈయన ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు అడ్డంకులు ఏమైతే కల్పిద్దాం అనుకుంటున్నారో అవన్నీ అయిపోయినాయి. రేపు రిలీజ్ అయితే ఇంకా 24 అవర్స్ కూడా లేదు.
24 అవర్స్ లేదు.
ఈ టైంలో ఏంటంటే ఇంకా ఇది చేసేది ఏమీ లేక ఫైనల్గా ఈయన Chalamalasetty Ramesh Babu, నేను గన్నవరం జనసేన సంబంధించిన సమన్వయకర్త ఎవరో, ఈయన ఈ సినిమాని అడ్డుకుంటాము అని చెప్పి అంటున్నారు.
గన్నవరం
ప్రజాస్వామ్యంలో సినిమాని అడ్డుకోవటం అనేది అసలు సాధ్యమయ్యే పని కాదు ఇది. ఎందుకంటే ఇది ఒక రకం దౌర్జన్యం.
ఓకే.
ఒక సినిమా చాలా కొన్ని కోట్లు పెట్టి ప్రొడ్యూసర్లు సినిమా తీసి హీరో కానీ డైరెక్టర్ కానీ మిగతా యాక్టర్లు కానీ అంతమంది కష్టపడి కొన్నాళ్ళు దాని గురించి శ్రమించి వాళ్ళు సినిమా తీస్తే అడ్డుకోవటానికి మనకేం రైట్ ఉంది?
దీని వెనక
సెన్సార్ క్లియరెన్స్ వచ్చింది, కోర్టుల నుంచి కూడా ఏ అడ్డంకి రాలా, నువ్వెవడు అడ్డుకోవటానికి అసలు? అంటే రీజన్ ఏంటి అసలు? అంటే ఆయన దానిలో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో అల్లు అర్జును, పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగేంద్ర బాబు వీళ్ళ ముగ్గురి కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్లు చల్లుకోవాలి, అప్పుడు క్షమించి వదిలేస్తాం అని ఆయన అన్నాడు. అంటే ఇది మనకి వ్యక్తిగత పూజ కిందకి వస్తుంది. అది కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకోవటానికి వాళ్ళేమి అల్లు అర్జున్కే లేకపోతే ఇప్పుడు వీళ్ళకి జనసేన నేతలకి ఏమన్నా వాళ్ళు ముగ్గురు ఒకవేళ దేవుళ్ళుగా వీళ్ళు భావించి ఏమన్నా బానిసత్వం వాళ్ళకి చేయించాము కానీ ఇంకోటిని కూడా నువ్వు అదే బానిసత్వం చేయాలి మాలాగే అని అడిగే రైట్ వీళ్ళకి లేదు. ఒక రంగం ఇట్లా నీళ్లు చల్లి వాళ్ళ కాళ్ళు కడిగి నీళ్లు చల్లుకోవాలి నెత్తి మీద అనే స్టేట్మెంట్ కనుక కరెక్ట్గా ఈయన ఇచ్చుంటే ఈయన మీద కూడా కేసు పుట్టప్ చేయొచ్చు అసలు.
దీని వెనకాల పవన్ కళ్యాణ్ ఉండే అవకాశం ఏమైనా ఉందా? అంటే చాలా పనిగా పవన్ కళ్యాణ్ అనలేక వీళ్ళ చేత ఇలా కామెంట్ చేయటం కానీ ఇలా అనటం కానీ జరిపిస్తున్నారని కొంతమంది అభిప్రాయపడుతున్నారు.
మనం ఫస్ట్ నుంచి చూస్తే పవన్ కళ్యాణ్ అయినా నాగబాబు అయినా చిరంజీవి అయినా ఎవరు ఏంటంటే వీళ్ళు చెయ్యమనేమి చెప్పరు, చేసేవాళ్ళని ఖండించరు.
కానీ
అంటే ఇండైరెక్ట్గా ప్రోత్సహించడం ఇది. మీరు చెయ్యండి అని చెప్పి ఎవరికి చెప్పరు. వీళ్ళు ఉన్మాదంతో వీళ్ళు ఏదో చేస్తే దాడులు చేయటం లేదా ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వటం ఇవన్నీ చేస్తే అది తప్పు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా సినిమాల నుంచి వచ్చినోడే, చిరంజీవి కానీ నాగబాబు అంతా సినిమాకి సంబంధించిన వాళ్ళే. ఒక సినిమా తీయటానికి దాని వెనక ఎంత బాధ ఉంటుంది, ఎంత శ్రమ ఉంటుంది అనేది వాళ్ళకి బాగా తెలుసు. అలాంటప్పుడు ఒక సినిమాని అడ్డుకుంటామని వాళ్ళకి సంబంధించిన పార్టీ నాయకుడే ఎవడన్నా మాట్లాడితే వాళ్ళే ఫస్ట్ ఖండించాలి.
అవును, ఫస్ట్
సినిమా అనేది చాలా వ్యయంతో కూడిందిను శ్రమతో కూడిన పని. ఒక సినిమా ఎవడైనా కానివ్వండి కష్టపడి ఒక సినిమా తీస్తే నువ్వు ఇట్లా అడ్డుకుంటాం ఆపుతాం అని చెప్పి ఎటువంటి మాట మాట్లాడకూడదని ఖండించాల్సింది వాడు.
పార్టీ తరపున ఖండించవచ్చు. అండ్ వన్ మోర్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ తరపున కూడా ఖండించవచ్చు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో నెంబరే కదా.
ఫ్యామిలీ మెంబరా కాదనేది తర్వాత సంగతి. ఫ్యామిలీ మెంబర్ అంటే ఇప్పుడు గొడవలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఫ్యామిలీ నుంచి నాగబాబు ట్వీట్ కూడా చేశాడు లాస్ట్ టైం ఈయన ప్రచారానికి వెళ్ళినప్పుడు, ఆయన వైసీపీ ఎమ్మెల్యే నుంచున్న అతనికి. అప్పుడు మావాడు పరాయి వాడిని సపోర్ట్ చేసేవాడు మావాడైనా వాడు పరాయివాడే అని ఏదో చేశాడు. ఆ లెక్క నేను పరాయివాడు కానీ వాళ్ళు చూస్తున్నారు.
అంటే మిర్చిలో డైలాగ్ అనుకోవచ్చా?
కానీ అయ్యో వాడిని సినిమా వాళ్ళు సినిమా డైలాగ్ లేక మామూలుగా మనలాగా మాట్లాడుకోలేరు కదా. అదే సినిమా డైలాగులు వేస్తేనే ఎఫెక్టివ్గా ఉంటుంది. వాళ్ళకి కూడా ఏంటంటే దానికి స్క్రిప్ట్ ఉండాలి ఏదైనా మాట్లాడాలంటే. ఇండివిజువల్గా మాట్లాడటం ఏముండదు. మీటింగులు పోయినట్టు అని ట్వీట్ పెట్టినా వీళ్ళకి ఏంటంటే ఒక ఇది ఉంటారు, ఒక స్టాఫ్, వాళ్ళు సినిమా డైలాగులు ఏదైనా పవర్ఫుల్గా ఎఫెక్టివ్గా అంటే ఫ్యాన్స్ వాళ్ళు మళ్ళీ ఎర్రెత్తిపోవాలి కదా మన స్టేట్మెంట్ ఏదైనా ఫ్యాన్స్ వాళ్ళకి పిచ్చెక్కిచ్చి వాళ్ళని రెచ్చగొట్టే స్థాయిలో వీళ్ళ ట్వీట్ కానీ వీళ్ళ ఇది ఉంటుంది.
రేపు ఏపీలో చాలా బెనిఫిట్ షోస్ ఉన్నాయి. సో థియేటర్ల దగ్గర ఏదైనా గొడవ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే చాలా మంది ఇలా నెగిటివ్ కామెంట్స్ వల్ల గొడవ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. సో చాలా వరకు నైట్ టైం ఫ్యాన్స్ అనేది చాలా చాలా గుంపులు గుంపులుగా ఉంటాయి. గొడవ అయ్యేదానికి అవకాశాలు ఏమైనా ఉంటాయనొచ్చా? దాని అలా కూడా షోస్ ఆపే అవకాశం ఉంది.
ఇప్పుడు సినిమా ఏదైనా సినిమా అభిమాని సినిమా చూడటానికి వస్తాడండి. వేరే ఫ్యాన్స్ వాళ్ళు దాదాపుగా ఇంకో సినిమా ఇంకో హీరో సినిమా రిలీజ్ అయితే అక్కడికి వెళ్ళరు, సహజంగా జరిగేది. ఇక గొడవ పెట్టుకోవటానికి వెళ్ళాలి అంటే వీళ్ళు వెళ్ళాలి తప్ప అదైనా ఒక రకంగా సాధ్యం కాదు. ఎందుకంటే మీకు అల్లు అర్జున్ ఫ్యాన్సే దాదాపుగా అంత ఎక్కువ ఉంటారు. అక్కడికి పోయి వీళ్ళు దెబ్బలు తిని రావటం తప్ప ఒకవేళ వెళ్ళినా జరిగేదేం ఉండదు. సినిమాని అడ్డుకుంటామని లేదో పేపర్ పుల్లుల్లాగా స్టేట్మెంట్ ఇవ్వటం తప్ప అడ్డుకునే ఇది ఇప్పుడు వాళ్ళు యాక్టివ్ అవుతారు కదా, ఇటువంటి మాటలు మాట్లాడితే వాళ్ళు యాక్టివ్ అవుతారు, దాని తగ్గట్టు వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఉంటారు. వీళ్ళు ఇటువంటి చర్యలు ఏమన్నా నిజంగా మాటతో సరిపెట్టుకుంటే వేరు, దీని కనుక నీకు అది చూపించాలి మనం అన్నది చేస్తాము అనేది కనుక వీళ్ళు కనుక ఆ టైపులో రంగంలో దిగితే ఇది గొడవ అవుతుంది. కానీ అప్పుడు దీనికి ఏంటంటే ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇచ్చినందుకైనా వీళ్ళని గృహ నిర్బంధమో లేకపోతే ఇటువంటి పనులు చేయకుండా పోలీసు వాళ్ళే చర్యలు తీసుకోవాలి.
మహేష్ గారు, తెలంగాణ మొత్తం ఈ రోజు నైటే బెనిఫిట్ షోలు అన్ని డిస్టిక్లో పడుతున్నాయి. కానీ ఏపీలో ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకు? ఓన్లీ టికెట్ల వరకే పెంపకం ఇచ్చారు కానీ బెనిఫిట్ షోలు పర్మిషన్ లేదు. సో దీని వెనకాల కూడా రాజకీయం ఉందనుకోవచ్చా?
అంటే బెనిఫిట్ షోలు ఏపీలో వీళ్ళు ఏం పర్మిషన్ అడగలేదు. వీళ్ళు మామూలుగా టికెట్ రేటు హైక్ చేసుకోవడానికి పర్మిషన్ అడిగారు. ప్రొడ్యూసర్స్ మొన్న పవన్ కళ్యాణ్ కూడా కలిసి ఆయన్ని రిక్వెస్ట్ చేసుకొని ఒక రిక్విజిషన్ లెటర్ ఇచ్చారు. దీన్ని బట్టి ఆయన కూడా సరే మేము దానికి సానుకూలంగానే మేము దానికి మిగతా మూవీస్ అన్నింటికి ఎట్లా ఇస్తున్నామో అలానే దీనికి సానుకూలంగా స్పందించారు. కానీ అక్కడ వరకు ఏంటంటే బెనిఫిట్ షోలు లేవు. మీకు అంత బెనిఫిట్ షోలు పడి అక్కడ పరిస్థితి ఏపీలో అయితే లేదు. కానీ టికెట్ రేట్ అయితే పెంచుకోవడానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనం చూసుకుంటే హైదరాబాద్లోనే ఎక్కువగా ఇవాళ నైట్ నుంచి షోలు, కానీ తెలంగాణ వైడ్ మొత్తం అన్ని ఊర్లలోనైతే బెనిఫిట్ షోలు లేవు, కానీ హైదరాబాద్లో వరకు ఉన్నాయి.
అవును, హైదరాబాద్. ఓకే ఓకే మహేష్ గారు, thank you so much.
నమస్తే.